అది రైతులకు సంబంధించినటువంటి పోరాటం. ఆ పోరాటంలో ఆయన పేరు ఒక నాయకుడు, మన ఆదివాసీ నాయకుడు పోరాటం చేసిండు. కోర్స నర్సింహమూర్తి అనేటువంటి వాడు ఇండివిజువల్గా ఉన్నాడు. కానీ అంత పెద్ద సమస్య అది ఒక గిరిజనులదే కాదు, రైతాంగానికి సంబంధించినటువంటి సమస్య. ఆ పోరాటాన్ని ప్రభుత్వం దగ్గరికి తీసుకుపోయి ఇటు రాజకీయ నాయకులను అటు అధికారులను మెప్పించగలిగేటువంటి స్థాయిలో ఆ లీడర్ ఉన్నాడు. అది మనం లీడర్షిప్ క్వాలిటీస్ పెంచుకోవాల్సింది. ఆ రకమైనటువంటి పోరాటం ఉన్ననాడు మాత్రమే మన సమస్యలు పరిష్కారం అవుతాయి తప్ప ఇక్కడ ఉండి కుప్పిగంతులేసి జేగొట్టి వాట్సాప్లో మెసేజ్లు పెడితే మాత్రం మన సమస్యలు పరిష్కారం కావు. అవి అధికారులను ప్రభుత్వాన్ని మెప్పించే విధంగా మనము ముందుకు సాగాలని మన ఆదివాసీ సంఘాలకు నేను తెలియజేస్తా ఉన్న నా అభిప్రాయాన్ని.